Praise the Lord. మహాఘనుడును పూజ్యనీయుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి పన్నెండు బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య కృప, ఆయన సమాధానము, సన్నిధి మీకు సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతిదినము దేవుని వాక్యాన్ని వినే భాగ్యాన్ని ప్రభువు మనకు అనుగ్రహించారు. ఎంతోమందికి ఇట్టి భాగ్యము లేక నశించిపోతూ ఉన్నారు. దేవుని వాక్యము మనకు జీవం, అది మనకు నెమ్మదిని కలిగిస్తుంది. ఆత్మీయతలో ఎదిగి ఫలించడానికి మార్గం వాక్యమే. అట్టి వాక్యాన్ని ప్రభువు మనకిచ్చినందుకై నిండు హృదయముతో ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దిన వాక్యాన్ని విందాం రండి. దేవుని లేఖనములో నుండి కీర్తనా గ్రంథము నలభై నాలుగవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని చదువుకుందాం. దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో ఈ దినమున మాట్లాడబోతున్నందుకై వందనాలు. దేవా, మీ వాక్యం వింటుండగా మమ్ములను దర్శించండి. వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. ఎంతోమంది బిడ్డలు ఆధ్యాత్మికతలో బలహీనులుగా ఉన్నారు, బలపరచండి. కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించండి. కుటుంబములపై నీ రక్త ప్రోక్షణ ప్రోక్షించి కావలి దయచేయండి. నీ బిడ్డలు బయటికి వెళుతున్నప్పుడు వస్తున్నప్పుడు కాపరిగా ఉండి నడిపించండి. రక్షణ లేక నశిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం, వారికి రక్షణ అనుగ్రహించండి. రక్షింపబడిన వారిని బట్టి స్తుతిస్తున్నాం, వారిని స్థిరపరచండి. వాక్యము చేత నిత్యము మేము ఉదక స్నానము చేయబడుతూ దినదినము మీ స్వారూప్యములోనికి మార్చబడే గొప్ప కృపావాత్సల్యత మాకు అనుగ్రహించుమని, వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో దినమెల్లా మేము దేవుని యందు అతిశయించుచున్నామని కోరాహు కుమారులు దేవునిని బట్టి ఘనపరుస్తూ మాట్లాడుతున్నారు. ఈ రోజున అనేక మంది జీవితాలలో పలు విధములైన కార్యక్రమాలను బట్టి అతిశయమనేది పడుతూ ఉంటారు. కొందరు అందాన్ని బట్టి, కొందరు చదువును బట్టి, కొందరు ధనాన్ని బట్టి, లేక వెనక బలగాన్ని బట్టి, తనకున్నటువంటి పరిస్థితులను బట్టి వారు అతిశయపడుతూ ఉంటారు. అయితే కోరాహు కుమారులు లోక సంబంధమైన బాహ్య సంబంధమైన వాటిని గూర్చి అతిశయపడటలేదు గాని దేవునిని గూర్చి వాళ్ళు అతిశయపడుతున్నారు. వాక్యము ఏమని బోధించింది? ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేయని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఆనందించేటువంటి కార్యక్రమములో ఒక కార్యక్రమం ఏమిటి అంటే, భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న దేవుడెవరో అని ఆయనను గూర్చి తెలుసుకుని ఆయనను కలిగి బ్రతకడం దేవునికి ఇష్టం. అట్టి విషయాలలో అతడు అతిశయించాలి గాని తానుకున్నటువంటి జ్ఞానాన్ని బట్టో, శూరత్వాన్ని బట్టో, ఐశ్వర్యాన్ని బట్టో అతిశయించకూడదు. ఈ రోజున అనేక మంది అతిశయపడుతూ ఉన్నారు. అయితే అతిశయము అనేది గర్వం. దేవుని లేఖనాన్ని బట్టి ఒక మనుష్యుడు గర్వపడడం అనేది నాశనానికి నాంది పలుకుతుంది. కారణం, నాశనమునకు ముందు గర్వము నడుచునని దేవుని వాక్యం బోధిస్తుంది. దేవుని పిల్లలుగా మనము మన యొక్క ఆత్మీయ జీవితములో దేనిని బట్టి అతిశయపడుతున్నాం? ప్రభువు మనకి ఉచితముగా కృపనిచ్చాడు. అదేమీ మనము ధనమిచ్చి కొనుక్కున్నది కాదు. లేక ఆయన మనకు జీవాన్ని ఉచితముగా ఇచ్చాడు. అదేమీ మనము సంపాదించింది కాదు. భూమి మీద ఈ రోజున మనం త్రాగుతున్న నీరే కాని, పీలుస్తున్న గాలే గాని, తింటున్న ఆహారమే గాని, మన ఆయుషే గాని, ప్రతి ఒక్కటి దేవుని యొక్క ఉచితమైన కృపాదానమే. దానిని బట్టి మనము అతిశయించబద్ధులము కాము. దేవుని పిల్లలుగా ఒకవేళ అతిశయించవలసి వస్తే అపోస్తులుడైన పౌలుగారు అంటాడు, క్రీస్తు సిలువ యందు తప్ప నేను మరి దేని యందును అతిశయించను అంటాడు. కారణం, సిలువ వలన తాను రక్షింపబడ్డాడని, సిలువ వలన విలువ కలిగిందని, సిలువ వలన ప్రభువు తనను విమోచించాడని ఆ సిలువను గూర్చిన వార్తను తాను ప్రకటిస్తున్నాడు. దేవుని పిల్లలుగా ప్రతి క్రైస్తవుడు లోకములో తనకేవో కలుగున్నందుకు అతిశయపడకూడదు. కానీ క్రీస్తుని బట్టి ఆయన మనకు ఉచితముగా ఇచ్చిన రక్షణను బట్టి మనము అతిశయించాలి. గర్వం అనేది చాలా ప్రమాదకరం. భౌతిక సంబంధమైనటువంటి గర్వం మనుషులను నాశనము చేస్తుంది. ఎంతోమంది గర్విష్ఠులై వారి జీవితాలను వారే పతనము చేసుకున్నారు. ప్రియులారా, ఒకవేళ మనం దేనిని బట్టైనా గర్వపడాలి అంటే అది దేవునిని బట్టి మాత్రమే గర్వపడాలి. కారణం, మనము పాపులమై ఉండగా, హీనస్థితిలో ఉండగా ఆయన కనికరపడి మనలను ప్రేమించి మన కొరకై తనను తాను రిక్తునిగా మార్చుకొని లోకానికొచ్చి సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు, తన రక్తాన్ని చిందించాడు. మనలను వెలయిచ్చి పాప బంధకములలో నుండి విడిపించి శ్రేష్టమైన కృపచేత రక్షణ అనుగ్రహించాడు. అందును బట్టి అట్టి రక్షకుడైన క్రీస్తుని బట్టి అతిశయించాలే తప్ప మనకున్నది ఏదో గొప్ప అని అతిశయించకూడదు. నేడు అనేక మంది కులాలను బట్టి, మతాలను బట్టి, లేక వారికున్న దేశ భాషలను బట్టి, భౌతిక సంబంధమైన వాటిని బట్టి అతిశయపడుతున్నారు. దేవుని పిల్లలుగా లోక సంబంధమైన వాటి నుండి విమోచించబడ్డాం. మళ్ళీ తిరిగి వాటితో స్నేహము చేయడం మనకు తగదు. దేవుని యొక్క వాక్యమును బట్టి లోక స్నేహము దేవునికి వైరము అని బోధిస్తుంది. ఎవడైతే లోకముతో స్నేహము చేస్తాడో వాడు దేవునికి శత్రువు అవుతాడు. దేవుని పిల్లలుగా మనము ఆయన రక్తము చేత విమోచించబడ్డాము గనుక ప్రభువుని బట్టి మనము అతిశయపడాలి. కోరాహు కుమారులు నిత్యము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. దేవుని యొక్క వాక్యమును బట్టి రక్షింపబడిన ప్రతి బిడ్డ కూడా పాపము నుండి విమోచించబడినందుకు దేవునిని మహిమపరచాలి. రోమాపత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదో వచనమును బట్టి పౌలు గారు మాట్లాడుతూ, ఒకప్పుడు మీరు పాపమునకు దాసులై ఉన్నారు, ఇప్పుడు మీరు విమోచించబడి నీతికి దాసులైతిరి, ఇందును బట్టి దేవునిని స్తుతించుడి అని పౌలు భక్తుడు రోమా సంఘానికి ఆ మాటను తెలియజేశాడు. ఈ రోజున నిత్యము కూడా ప్రభువుని స్తుతించే వారమై ఉండాలి. స్తుతి చెల్లించుట దేవునికి మహిమ, మనకు శోభకరం. యెహోవాను స్తుతించుట మంచిది అని కీర్తన గ్రంథం బోధిస్తుంది. కారణం, స్తుతి ద్వారా అద్భుతమైన ఆశీర్వాదాలు కలుగుతాయి. స్తుతి ద్వారా దేవుడు బలమైన కార్యాలు మన జీవితములో చేస్తాడు. స్తుతి ద్వారా పరలోక సన్నిధిని మనము అనుభవిస్తాం. గనుక హృదయపూర్వకముగా మనము ఆత్మతోనూ సత్యముతోనూ దేవునిని స్తుతించబద్ధులమై ఉన్నాం. పౌలు భక్తుడంటాడు, నేను ఆత్మతో పాడగలను, శరీరముతోనూ పాడగలను అంటాడు. అనగా లోపల ఉన్న అంతరంగ పురుషుడు కూడా దేవునిని స్తుతిస్తూ ఆయనను మహిమపరుస్తూ ఆయనలో ఆనందిస్తూ ఉన్నాడు. మనము కూడా చక్కగా రక్షణ పొందిన వారమై ఆత్మలో ఎదుగుతూ దినదినము ప్రభువుని ఘనపరుస్తూ ఆయన సన్నిధిని మనం అనుభవిస్తూ నిత్యము ఆయన రాకడ కొరకు కనిపెడుతూ భూ సంబంధమైనటువంటి వాటిని బట్టి అతిశయింపక ప్రభువు మనకు అనుగ్రహించిన పరలోక ఆశీర్వాదములను బట్టి అనుభవిస్తూ వాటిని బట్టి దేవుని స్తుతిస్తూ అతిశయిస్తూ ప్రభువునకు సాక్షులుగా లోకమందు జీవించాలి. అట్టి వాటిని బట్టి దేవుడు ఆనందించువాడై ఉన్నాడు. దేవుని పిల్లలుగా మనము దేవునిని సంతోషపరచబద్ధులమై ఉన్నాం. దేవునిని మనము ఆనందింప చేయాలి. అది మన యొక్క బాధ్యత. ఆయన మన పరమ తండ్రి. దేవుని పిల్లలుగా అట్టి కార్యములు నిత్యము చేస్తూ దేవునిని మహిమపరుచుదుముగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
మీ మహా ఉచితమైన కృపను బట్టి ఈ ఉదయకాలము వేళ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. నీ రక్త ప్రోక్షణ చేత బిడ్డలను శుద్ధీకరించి బలపరచండి. కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించండి. ప్రతి బిడ్డ జీవితములో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనందరికీ సదా తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.